పరిశుద్ధుడైన దేవదేవుని నామమునకు స్తుతి కలుగునుగాక. Praise the Lord. యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి నువ్వు బయలుదేరి నేను చూపించే దేశమునకు వెళ్ళుము. నేను నిన్ను గొప్ప జనముగా చేసేదను, నిన్ను ఆశీర్వదించేదను, నిన్ను ఆశీర్వదించే వారిని నేను ఆశీర్వదిస్తానని దేవుడు అబ్రహాముకు వాగ్దానము చేశాడు. ఆ వాగ్దానం మేరకు ఆ వాగ్దానానికి దేవుడు అబ్రహాము లోబడి తన తండ్రి ఇంటిని విడిచి హారాను నుండి బయలుదేరి మమ్రే దగ్గర ఉన్న సింధూర వనములో తను గుడారం వేసుకొని నివాసం చేస్తూ 25 సంవత్సరంలో దేవుని రాక కోసం ఎదురు చూశాడు. అక్కడ తన జీవితంలో, విశ్వాస జీవితంలో దేవుడు పిలిచిన పిలుపుకు లోబడ్డాడు, విధేయత కలిగి లోకంలో జీవించాడు. అలాంటి జీవితంలో ఎన్నో ఆటుపోట్లు, కష్ట నష్టములు ఎదురైనప్పటికీ ఓర్పు, సహనము, విధేయత కలిగిన జీవితాన్ని, భక్తిని మనకు కనుపరిచాడు. అట్టి జీవితములో మనము కూడా అబ్రహాము కలిగిన విశ్వాసాన్ని మనము కలిగి ఈ లోకములో జీవించాలి. అబ్రహాము ఇంటికి దేవదూతలు వచ్చినప్పుడు దేవదూతలకు సాష్టాంగ నమస్కారం చేసి వారికి అలసిపోయినప్పుడు అలసట స్వేద తీర్చాడు. వారికి ఆతిథ్యం ఇచ్చి పరిచర్య చేసినప్పుడు వారు వెళుతూ అబ్రహాముకు వాగ్దానము చేశారు. మీదట నీ సంకన ఒక బిడ్డ ఉంటాడని వాగ్దానము చేసిన రీతిగా 100 సంవత్సరములకు అబ్రహాము జీవితంలో గొప్ప కుమారుని అనుగ్రహించాడు. దేవుడు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు. ఆ నీతిమంతుని పట్ల మనము ఆయన వాగ్దానాలు నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే మనకు సమస్తము ఆయన సఫలపరచగలిగిన దేవుడు అయి ఉన్నాడు. అలాంటి దేవాది దేవుణ్ణి కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ ధన్యులే. ఈ లోకములో మనం చూసినట్లయితే లోకాశ, శరీరాశ, నేత్రాశలు ఉంటాయి. కానీ వాటిని జయించాలంటే క్రీస్తు మొదటిగా మన హృదయంలో ఉండాలి. క్రీస్తు లేకుండా ఏదీ లేదు. దేవుడు ఆది యందు భూమిని ఆకాశమును సమస్తమును కలుగజేశాడు. కలుగజేసినదేది ఆయన లేకుండా కలుగలేదు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడైన ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణిగా మన మధ్య నివసించెను. దేవుడు దీవించును గాక.